దేవీ దేవతల సంగమ క్షేత్రం గుప్త గోదావరి. చిత్రకూట్ రామ్ధారుకు ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న గుహలో గోదావరి నది ధార ఉంది. ఈ క్షేత్రం కూడా పురాణ ప్రాశస్త్యం కలది.
గుప్త గోదావరి పేరుకు తగ్గట్టుగానే దీని ధార మహిమ కూడా గుప్తంగానే ఉంటాయి. చిత్రకూట్ రామ్ధార నుంచి ఇరవై రెండు కిలోమీటర్లో ఉన్నది గుప్త గోదావరి. ఈ గుహలో గోదావరి నది ధార ఉంది. ఇక్కడ దేవతలు నివసిస్తుంటారు. ఈ గుహకి రెండు ద్వారాలున్నాయి. అందులో మొదటి దానిని రామ్ లక్ష్మణ్ కుండ్ అని అంటారు. ఇక్కడి నుంచే గుప్త గోదావరి బయటికి ప్రవహించినది. అందుకే దీనిని గుప్త గోదావరి అంటారు. దీనికి సంబంధించినదే మరో కథ కూడా ఉంది. వనవాసకాలంలో శ్రీరాముడు మహారాష్ట్ర నుండి గోదావరిని బాణంతో లాక్కువచ్చి ఇక్కడ ప్రవహింపచేశాడని చెప్తారు. ఆ గుప్త గోదావరి ఇదే. ఇక్కడి గుహల నిర్మాణం అపూర్వం, అనన్య సామాన్యం. గుహ గోడలపైన పరిశీలించి చూస్తే దేవీ దేవతల విగ్రహాలు చెక్కినట్టుగా కనిపిస్తాయి.
శ్రీరాముని లీలలతో పరమ పవిత్రమైన క్షేత్రం చిత్రకూట్. ఇక్కడ ఏ ప్రాంతాన్ని తరచి చూసినా, ఏ ప్రదేశాన్ని వెతకి చూసినా శ్రీరామనామం మనకి వినిపిస్తుంది. సర్వం రామమయంగా పేర్గాంచిన ఈ క్షేత్రంలోని శ్రీరామచంద్రుని కరుణా కటాక్ష వీక్షణాలు మనందరిపై ప్రసరించాలని కోరుకుంటూ మరో Teerthayatra లో మళ్లీ కలుసుకుందాం. అంతవరకు సెలవు మరి. నమస్కారం.